ఇష్టంగా తింటారండి ఈ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా నేను చూపించేశాను. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. మొత్తానికి మన వంకాయ పచ్చడి రెడీ. హాయ్ అండి, ఈరోజు అయితే నేను వంకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. వంకాయ పచ్చడి చాలా అంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మనం వంకాయ పచ్చడి కోసం ఇక్కడ ఏమేమి తీసుకున్నాము, హాఫ్ కేజీ వంకాయ అయితే తీసుకున్నానండి. మనకు సరిపోయినట్టుగా చింతపండు తీసుకున్నాము, ఎల్లుల్లి తీసుకున్నాను, ఇక్కడ మిర్చి తీసుకున్నాను, రెడ్ చిల్లీ, ఇక్కడ వచ్చేసి గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తున్నాను అనేది చూడండి ఒకసారి. ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ అయితే వేసానండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ముందుగా మనము వంకాయలు పుచ్చు ఉన్నాయా లేదా అనేది చూసేద్దాం. పుచ్చు అయితే ఏమీ లేవండి. మామూలుగా ఇవి వంకాయలు తెచ్చి 4 రోజులైంది. గింజలు అయితే కొద్దిగా బ్లాక్ ఉన్నాయి, పర్వాలేదు. కాకపోతే వంకాయ లేతగే ఉంది. ఓకేనా? మొత్తానికైతే వంకాయలన్నీ ఇలా కటింగ్ చేసి సాల్ట్ ఉన్న వాటర్లో వేసేద్దాము. సాల్ట్ ఉన్న వాటర్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కళాయి పెట్టేసి స్టవ్ అయితే నేను వెలిగించాను. ఇందులో మనకు సరిపోయినట్టుగా ఆయిల్ అయితే వేసేద్దాం. మనం ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వంకాయలు కటింగ్ చేసి పెట్టిన వంకాయలు మొత్తానికి కళాయిలో వేసేద్దామండి. పెట్టుకున్న పచ్చిమిర్చి కుడక మనము శుభ్రంగా కడిగేసి అందులోనే యాడ్ చేసేద్దాము. ఇప్పుడు సరిపోయినట్టుగా చింతపండు అయితే తీసుకున్నాము. పిక్క లేకుండా కొద్దిగా తీసుకొని శుభ్రంగా వీటిని కూడా కడిగి అదే వంకాయలోనే వేసేద్దాము. వంకాయకి మాత్రం కంపల్సరీగా కటింగ్ చేసేటప్పుడైనా కానీ సరే, కొద్దిగా కుక్ చేసేటప్పుడైనా కానీ సరే సాల్ట్ మాత్రం కంపల్సరీ వేయాలి. లేదంటే లైట్గా చేదు అనేది మనకు వస్తుంది. అందుకనేసి సాల్ట్ యాడ్ చేయాలి. కొద్దిగా అయితే నేను సాల్ట్ యాడ్ చేశాను. మనము పెట్టుకున్న ఎండుమిర్చి కుడక అందులో వేసేద్దాము.
ఈ కాడలు తీసేసి శుభ్రంగా మొత్తానికైతే ఇలా వేసేద్దాం. ఈ పచ్చడి మీరు వేడి వేడి అన్నంతో కానీ రోటీతో కానీ తినేయవచ్చు. మీకు నిలువ కూడా ఉంటుందండి. కనీసం మీరు చింతపండు వేస్తున్నారు కదా, అందుకనేసి మీరు ఫ్రిడ్జ్లో పెడితే కనుక దగ్గర దగ్గర 1 వీక్ వరకు పెట్టుకోవచ్చు. అదే బయట అయితే ఇంకా 3 డేస్ అయితే ఇంకా సరిపోతుంది. ఈలోపు మనము ఎల్లుల్లిపాయలు కూడా కొద్దిగా పొట్టు తీసేసి శుభ్రంగా అందులోనే వేసి కొద్దిగా మగ్గనిద్దాము. ఇప్పుడు మొత్తానికి ఒక్కసారి అయితే కనుక కలిపేద్దామండి. ఒక్కసారి ఇలా కలిపితే చక్కగా బాగా వేగుతాయి అన్నమాట. ఇలాగా ఎప్పుడు రొటీన్గా కర్రీ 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 వండకుండా ఇలాగ వెరైటీగా వండామనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మరీ హై కాకుండా బాగా మంట తగ్గించేసి దాని మీద బాగా ఉడకాలండి. ఇవి వంకాయలు కానీ మిర్చి కానీ ఇవన్నీ బాగా కుక్ అవుతాయి. ఇంకా మనకు పచ్చడి అనేది చాలా అంటే చాలా వరకు టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనము వెల్లుల్లి రంబలు కూడా వేసేద్దాము. మీరు పొట్టు ఉంచుకోవాలంటే ఉంచవచ్చు, అది మీ ఇష్టమే. చివర్లో కొద్దిగా దింపేటప్పుడు ఒక పావు టీ స్పూన్ జీరా వేసి కొద్దిగా మగ్గనిచ్చేసి దింపేద్దాం. మెత్తగా ఇలాగ ఉడికింది అనుకోండి, చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. బాగా ప్లేట్ మూసేసి నీట్గా వంకాయ అస్సలు వద్దన్నలు కూడా ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంది అనేసి మళ్ళీ మళ్ళీ వండుకొని తినేస్తారు. ఇప్పుడు ఇది మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. మనకు ఒక ప్లేట్లోకి తీసేసి హాయ్ అండి, మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి పచ్చడి? మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరికి తెలుసు ఈ పచ్చడి. ఇప్పుడు మనకు రోల్ ఉంది కదండి, అందుకనేసి ఎంత వేడిగా ఉన్నా కానీ సరే మనం రోట్లు వేసేసి శుభ్రంగా చట్నీ అంటే వంకాయ పచ్చడి అయితే చేయబోతున్నాము. ఎంత రుచిగా ఎంత కమ్మగా ఉంటుందంటే మీరు మిక్సీ జార్లో కన్నా ఇలాగ మీరు నూరారనుకోండి, కమ్మటి టేస్ట్ అయిన వంకాయ పచ్చడి అయితే కనుక చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు నేను నూరబోతున్నాను.
వంకాయ మగ్గాలనేసి కొద్దిగా ఉప్పు అయితే కనుక అప్పుడు వేసాం కదా, ఇప్పుడు ఇంకా టేస్ట్కి సరిపోయినట్టుగా ఉప్పు అయితే కనుక ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఇలాగా మిక్సీ జార్ కన్నా మనకు ఇలాంటి రోల్ ఉందనుకోండి, పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. కటింగ్ ఎందుకు చేశాను తెలుసా నేను వంకాయలు? మనకు వంకాయ అనేది ఇది కూడా మనకు మంచి కలర్ కదా, వైట్ లేదు కదా ఇది, అందుకనేసి ఈ కలర్ వంకాయలలో మనకు పుచ్చు ఉందా లేదనేది కూడా కంటికి కనిపించదు. అందుకనేసే ఇది ముక్కల కింది కటింగ్ చేసేసి బాగా మగ్గనిచ్చేసి నీట్గా ఇలాగ రుచికరమైన పచ్చడి అయితే నేను చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఉంటుందండి ఆ కమ్మదనము, ఆ రుచి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గరుగ్ గరుగ్గా పచ్చడి అయితే నూరేద్దాం. ఇప్పుడు మళ్ళీ శుభ్రంగా ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనము ఆయిల్తోనే కదా బాగా మగ్గనిచ్చాము వంకాయను మిర్చి మొత్తానికి మొత్తం ఆయిల్లోనే అవి ప్రాసెస్ అంటూ మనకు అవ్వింది. అందుకు ఇక్కడ మనము కొద్దిగా ఆయిల్ వేసేసి జస్ట్ ఇంకా ఎక్కువ ఏమి వేయకుండా ఇందులో ఆవాలు జీలకర్ర రెండు వేసి మనము నూరు పెట్టిన వంకాయ పచ్చడిని కలిపేద్దాం. ఈ ఒక్కసారి ట్రై చేయండి, మరి మీకే తెలుస్తుంది దీని రుచికరం. మళ్ళీ ఇంకెప్పుడు వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. కొద్దిగా జీరా వేసాను, ఆవాలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం శుభ్రంగా నూరు పెట్టుకున్న కచ్చా బచ్చాగా చూడండి ఎంత మరీ పేస్ట్ లాగా కాకుండా ఇంకా ఇక్కడైతే ఇంకా మనము ఇలాగా ఇంకా ఇందులో మీరు కరివేపాకు, ఎండుమిర్చి అది మీరు చాయిస్ అండి. నేనైతే ఇంకా యాడ్ చేయను ఇంకా అవన్నీ, ఎందుకంటే ఇందులో మిర్చి సరిపోయినట్టుగా మిర్చిలు కూడా ఉన్నాయి మనకు, ఇంకా అవి మరీ ఓవర్ అవుతుంది అనమాట. ఆవాలు జీరా అంటే కనుక కామన్, కరే లీఫ్ వేయాలనుకుంటే మీరు వేయండి పర్వాలేదు. ఇంతేనండి మన వంకాయ పచ్చడి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా అంటే ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చినట్టుగా అయితే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. డెఫినెట్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి ఇది ఇష్టంగా తింటారండి ఈ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా నేను చూపించేశాను. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. మొత్తానికి మన వంకాయ పచ్చడి రెడీ.